హాయ్ అండి. ఈరోజు మనం ఏలూరు తూర్పు వీధి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి వారి గుడిలో ఉన్నాము. అయితే ఈ ధనుర్మాసం సందర్భంగా ఈ నెల రోజులు కూడా రోజు నగర సంకీర్తన అనేది ఉంటుందండి. ప్రతిరోజు కూడా అందరము వెళ్ళవచ్చు అనమాట.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పురందర విఠలే హరి నారాయణ.
హరే శ్రీనివాస. సంతాన వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచి నగర సంకీర్తన బయలుదేరుతుంది. ప్రతిరోజు వచ్చే వాళ్ళందరూ రండి. 6:30కి ప్రతి ఒక్కరు రండి, విజయవంతం చేయండి.
వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, వారధి బంధన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, గోవింద వెంకటరమణ గోవింద, వెంకటరమణ గోవింద.
అయితే మరణించాడు. ఆ దారి ఇంకా అలాగే ఉన్నదని చెప్పు సుగ్రీవుడికి అని చెప్పారంట. అప్పుడు లక్ష్మణస్వామి ఆ సుగ్రీవుడి భవనం దగ్గర అలా వచ్చిందంట. ప్రచలంతి. అలాగే నువ్వు కూడా మీ గురువు విశ్వామిత్రుల వారికి తగ్గ శిష్యుడివేలే అని అంటుందంట తార. ఇంకా.
కులవీచెడు తులసి శిరమున చక్కగా ధరించి కొలచినంతనే పురుషార్థంబుల నీనెడు నారాయణ వలనన్ మున్నొక దినమున పోరుసమడిచిన పిల్ల సుగుణమణి నీ వైనమును తెలివి తెచ్చుకొని తలుపు దీయవే దయతలచి ఒప్పుల గొప్పయు వరలెడు కృష్ణుని మాముని వార్యుని చిన్ని చెల్లెలికి మంగళము. నూరును నలుపది మూడును పాడిన పరమిదకు మంగళము. సుప్రసిద్ధమగు విల్లి నగరముల నేలిన రాణికి మంగళము. విల్లి పుతూరులో వెళ్ళి విరిసిన నీ పదం.